హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో కొబ్బరి అరటికాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా నా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. Welcome back my channel Mars garden world. నేను మీ హిమ. ముందుగా మనకు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అరటికాయ ముక్కలు అనమాట. ఇలా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాము. ఆ తర్వాత ఒక కొబ్బరి కొంచెం పెద్ద చిప్ప అన్నమాట ఇది, అందుకనే కొద్దిగానే తీసుకున్నాం. ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని మిక్సీలో అయితే వేసేసుకుందాము. మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ముక్కల్ని చక్కగా గ్రైండ్ చేసేసుకుందాము. ఈలోపు తాలింపు అయితే వేసేసుకుందాము. 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది మీ ఆప్షన్ అండి, మీకు కొద్దిగా తక్కువైనా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. తక్కువ వాడేవాళ్ళు 3 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. శనగపప్పు, పెసరపప్పు, మినప్పప్పు అయినా వేసుకోవచ్చు, ఆవాలు, తర్వాత జీలకర్ర వేసాను. వేసేసుకుని కొంచెం ఫ్రై అవుతూ ఉండగా దాన్ని ఒకసారి కలిపేసుకొని కరివేపాకు కూడా వేసేసుకుందాము. కరివేపాకు వేసేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి మెత్తగా అయ్యే వరకు ఒకసారి చక్కగా కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఓ ఉడుకు ఉడికిన తర్వాత, మెత్తబడిన తర్వాత మనం ఒకసారి కలిపేసుకుని చక్కగా ముందుగా తరిగి పెట్టుకున్న అరటి ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసుకొని అవి కూడా కలుపుకుంటూ చక్కగా మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే కలర్ఫుల్గా ఉండడానికి వేసేసుకున్నాము. వేసేసుకొని ఒకసారి చక్కగా మెత్తగా ఓ ఉడుకు ఉడికే వరకు వీటిని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత చూసారు కదా, ఓ ఉడికైతే వచ్చేసింది. ఉడికిపోయినాయి. ఇప్పుడు ఉడికిపోయిన దాంట్లో ముందుగా మనము మిక్సీ జార్లో వేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి, అది వేసేసుకొని కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిపోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ ఈ కొబ్బరి కూడా చక్కగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసుకొని ముందుగా ఒక 2 స్పూన్ల కారం అయితే వేసేసుకున్నాను. మీ ఇష్టం అది, కారం అనేది మీ ఆప్షను. రుచికి సరిపడా కారం వేసుకోండి. కొంచెం స్పైసీ తినేవాళ్ళు బాగానే వేసుకోండి. కొబ్బరిలో కారం బాగానే పడుతుంది. ఇది కూడా చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి.
ఒక్కసారి కారం అనేది పచ్చివాసన పోయే వరకు కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసేసుకుందాము. ఫైనల్గా రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసేసాను. నేనైతే ఎటువంటి మసాలాలు యూస్ చేయలేదు ఫ్రెండ్స్, నాకైతే గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం ఉంది, అందుకనే కొబ్బరిలో మసాలా వేస్తే బాగానే ఉంటుంది. మీరు కొబ్బరి గ్రైండ్ చేసుకునేటప్పుడే కొంచెం చెక్క, లవంగాలు, ధనియాలు కూడా వేసేసుకొని గ్రైండ్ చేసేసి వేసేసుకోండి. మంచి స్మెల్ అయితే వచ్చి గుమగుమలాడుతూ అరటికాయ కొబ్బరి ఫ్రై కలర్ఫుల్గా చక్కగా రెడీ అయిపోయింది ఫ్రెండ్. ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, వీడియోలు చేయాలంటేనే విసుగొస్తుంది. చక్కగా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఇంత కష్టపడి చేస్తున్నందుకు. చూసారు కదా, కొబ్బరి అరటికాయ ఫ్రై అనమాట. ఇది రసంలోకి కానీ, సాంబార్లోకి కానీ, పప్పులోకి కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా నా వీడియోలు ట్రై చేసి ఎలా ఉందో ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. Thank you for watching.